Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు కోడి సంపెంగ కొనుక్కున్నాం కదండి. మనం ఎప్పుడో ఏడెనిమిది నెలలు అయిందో మరి ఇంకా అంతకంటే ఎక్కువ అయిందో నాకైతే గుర్తులేదు కానండి. అది నేను కొన్నప్పుడు ఇది మీరు ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు మాకు కూడా చెప్పండి, మేము కూడా కొనుక్కుంటామన్నారు. కొద్ది రోజులు ఆగితే నేనే తయారు చేస్తానండి కొత్త మొక్కలు, అప్పుడు నా దగ్గర తీసుకుందరు కానీ అని చెప్పాను కొంతమంది ఫ్రెండ్స్కి. ఈ రోజు అండి నేను అది పెరిగిందనమాట, బాగానే పెరిగింది. పూలు కూడా ఒకసారి పూసాయి. కొమ్మలు తీసి పెడదాములే అని చెప్పేసి అనుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు డబ్బింగ్ చెప్తున్నాను. నేను ఇది నాటింది వచ్చేసి జూన్ ట్వంటీ థర్డ్ అండి. అప్పుడు నాటానమాట. రెడీ అయినాయి. కాకపోతే ఏంటంటే ఎన్ని పెడితే అన్నీ రాలేదండి. నాలుగో ఐదో పెట్టినట్టున్నాను, రెండు రూట్స్ వచ్చినట్టున్నాయి. నేను ఇంకా తీసి చూడలేదు, తీసి చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి ఫ్రెండ్స్, పెడుతున్నాను. ఇవి కొమ్మలు తీసుకొచ్చాను అన్నమాట. ఎప్పట్లాగానే కింద ఆకులు తీసేసుకొని రూటింగ్ హార్మోన్లు అంటించి మనము ఇది నిలబెట్టి పెడితే కుదరదండి. ఇది ఇది తీగ కాబట్టి పక్కకు పడుకోబెట్టి పెట్టాలన్నమాట, పక్కకి పడిపోయినట్టుగా పెట్టాలన్నమాట. అలా పెడదాము. ఎన్ని సక్సెస్ అవుతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీ చేసేసుకుంటానండి. ఇప్పుడు రెడీ చేసుకున్నాక పెడతాను. కాకపోతే చాలా డెలికేట్గా ఉండేపటికి ఏంటంటే ఏదన్నా తీగ తీగలు కదండి, ఏదైనా పట్టింది అనుకోండి, ఇది వెంటనే లేసి వచ్చేస్తుంది అనమాట కుండీలో నుంచి. అది కొంచెం చూసుకోవాలి. ఈ ఎవరు కదిలిచ్చిన చోట మన బట్టలు పట్టేసినా శారీస్ అవి పట్టేస్తే కూడా వచ్చేస్తాయండి. మనం చూడము, అసలు చూడకుండానే పాడైపోతాయి అనమాట. జాగ్రత్తగా ఉండాలి వీటి విషయంలో మటుకు. అండి నేను ఐదు అన్నాను కానీ ఐదు కంటే ఎక్కువ ఎక్కువే అయినట్టున్నాయండి. ఇదిగోండి ఇన్ని పెట్టాను, కాకపోతే రెండు అంటే రెండు సక్సెస్ అయినాయి అనమాట. నేను ఇది టూ ఫిఫ్టీ పెట్టుకున్నానండి ఆ తమిళనాడు ఆవిడ దగ్గర టూ ఫిఫ్టీ పెట్టుకున్నాను. మళ్ళీ వన్ ఫిఫ్టీ నాకు కొరియర్ ఛార్జ్ అయ్యిందనమాట అక్కడి నుంచి అక్కడికి ఇక్కడికి. ఆవిడ ఏంటంటే మట్టితో పాటు పంపించేశారు. దాని మూలంగా ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉందండి అది ఆ కొరియర్ అనేది. అదే కనుక కోకోపీట్ కనుక పెట్టి పంపిస్తే వన్ ఫిఫ్టీ అయ్యేది కాదు, ఇంకా తక్కువే అయ్యేది. సర్లేండి మళ్ళీ మళ్ళీ కొంటామా ఏంట్లే అనుకున్నాను, ఇక అనుకుని తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా పెట్టానండి పక్కకి. మనకు పక్కకి పెట్ట కావాలి పెట్టకపోయినా అదే పడిపోద్దండి ఎలాగైనా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేశానండి మొత్తము. ఇది పొడవ పొడవ తీగలన్నమాట. ఇది దేనికి పట్టేయకుండా జాగ్రత్తగా ఒక చోట పెట్టుకోవాలండి, ఎక్కువ ప్లేస్ ఉన్న చోట. కాకపోతే నాకేమో ఆ ఫెసిలిటీ లేదు, ఎక్కువ ప్లేస్ ఉన్న ఖాళీ ప్లేస్ ఉన్న ప్లేస్ ఉండదు కదా, అన్నీ మొక్కలే. సరే ఎక్కడో చోట చూసి పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కుండీలో పెట్టానండి, విరజాజి కుండీలో. ఆ మూలకైతే ఎవరు వెళ్ళరు కదా అనేసి పెట్టాను. కాకపోతే నేను అది యువతలకు రాబోయానండి. అడుగోండి పైకి వచ్చేసింది చూసారు ఒక కొమ్మ. అది ఆ కొమ్మ మళ్ళీ దాంట్లో పెట్టుకోకుండా నేను వేరే దాంట్లో పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఒక కుండీ ఖాళీ ఉంటే పక్కన. ఇంకా రెండు నెలలు కూడా అవ్వలేదండి. ఇదిగోనండి, ఇంకా ఇది తదిమాయన్నీ ఎండిపోతే తీసి పారేస్తానండి. రెండు అంటే రెండు కొంచెం ఏంటంటే పక్క నుంచి చిగుళ్ళు వస్తున్నాయి, ఎదుగుతున్నాయి అనమాట. సరే ఇంకో పది రోజులు ఉంది రెండు నెలలు అవటానికి, సరే అనేసి నేను తీసి చూద్దాం అనుకున్నాను. ఈరోజు చెప్పాను కదా ఆగస్ట్ ఫోర్టీన్త్ అండి అని, నాలుగు రోజులు అయిందండి రీపోర్టింగ్ చేసేది. నాలుగు రోజులు కాకపోయినా మూడు రోజులు అయిందనుకుంటా. సరే ఇది తీసి ఒకవేళ వస్తే గనక నేను దేంట్లో నుంచి అయితే తీస్తున్నానో దాంట్లో ఒకటి పెట్టేసుకుందామండి. ఒకటేమో పక్కన పెరుగు గ్లాస్ ఉంది కదా దాంట్లో పెట్టేద్దాం. నేను ముందు ఆ నల్ల దీంట్లో పెడదాం అనుకున్నాను కానీ వీటిలో పెట్టేద్దాం అనుకున్నానండి. తర్వాత బాగానే వచ్చినాయండి రూట్స్. కింద చిక్కుకుపోయిందండి రూటు, జాగ్రత్తగా తీయాలి. రూట్స్ అయితే బాగానే వచ్చాయి, ఇదిగోండి బాగానే వచ్చినాయి. ఇది పట్టేసింది కింద ఎక్కడో వచ్చేసిందిలేండి. ఇదండి ఈ విధంగా చక్కగా వచ్చేసినాయి. కాకపోతే ఏంటంటే మనం పెట్టినవి పెట్టినట్టు అయితే రాలేదు. పర్లేదండి బాగానే వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే వస్తాయి. నేను జిగురు మట్టిలో పెట్టానండి, ఎర్రమట్టిలో. కొంచెం ఇసుకలో పెడితే బాగా ఇంకా బాగా వచ్చాయేమో కొన్నిటికి, ఇంకా కొన్ని కూడా బతికేయేమో. సరేనండి, ఇవి దీంట్లో పెట్టేసుకుందాము. ఒకటి ఒకటేమో పక్క దాంట్లో పెడదాము.
మాకు నాలుగు రోజుల నుంచి పిచ్చి వర్షాలండి. మీ ఎంత వర్షం అంటే అంత బీభత్సంగా కురిచేస్తున్నాయి వర్షాలు. చుట్టూ నదులు నదుల్లాగా ఉన్నాయన్నమాట జనాలు ఉన్న ప్రాంతాలు అన్నీ కూడా. అసలు ముందు మొన్నే రీపోర్టింగ్ చేసుకున్నాను, ఎక్కడ చచ్చిపోతాయో అని నాకు భయం వేసిందండి ఆ వర్షాలు చూసి. బాబోయ్ పాడైపోతాయో ఏంటో నా చెట్లు అనుకున్నాను అండి. ఇది రెండో దీంట్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇది ఇక్కడ పెట్టేద్దామండి. ఇదండి, ఈ విధంగా చక్కగా మీరు కూడా పెట్టుకుని కొమ్మలు రెడీ చేసేసుకోవచ్చు. వర్షాకాలం కదండి, ఏ కొమ్మ అయినా సరే చాలా వరకు బ్రతుకుతాయి, సక్సెస్ అవుతాయి. మీరు కూడా ఇక ఏ కొమ్మలైనా సరే ఈ వర్షాకాలం చక్కగా పెట్టుకుని రెడీ చేయండి. మీరు కొమ్మలు పెట్టుకున్నారు కదా అని ఏక బిగిన ఇక అదే పనిగా వర్షంలో పెట్టేబాకండి ఫ్రెండ్స్. ఒక మూడు రోజులు మాత్రం వర్షంలో ఉంచండి. తర్వాత ఇంకా కురుస్తుంటే మాత్రం తీసుకొచ్చి వర్షం లేని ప్లేస్లో పెట్టండి. అట్టా కనుక వదిలేసి ఊరుకున్నారనుకోండి, రూట్ రాట్ అయిపోతుందండి, కొమ్మలు కూడా రాట్ అయిపోతాయి, వచ్చే వచ్చేవి కూడా పోతాయి అన్నమాట రూట్స్. అది ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.